ఈరోజు జూన్ 27, 2025 illuillalupillalu serial episode. Dheeraj, ప్రేమ, రామరాజు, సాగర్ మరియు నర్మద చుట్టూ తిరుగుతుంది. రామరాజు మరియు ధీరజ్ మధ్య ఉన్న భావోద్వేగ సంఘర్షణ, ధీరజ్ మరియు ప్రేమ మధ్య సరదా సంభాషణలు, సాగర్ యొక్క గవర్నమెంట్ జాబ్ నిర్ణయం ఈ ఎపిసోడ్ను భావోద్వేగంగా మరియు ఆసక్తికరంగా నడిపిస్తాయి. రామరాజు యొక్క గత పగ మరియు ధీరజ్పై అతని ద్వేషం కథకు లోతైన డ్రామాను జోడిస్తాయి. ఎపిసోడ్ ఆరంభంలో రామరాజు ధీరజ్ని ద్వేషించడానికి కారణం స్పష్టమవుతుంది. ఎదురింటి కుటుంబంతో రామరాజుకు 25 ఏళ్ల నాటి పగ ఉంది. ఆ కుటుంబం అతన్ని అవమానించిన గతం అతన్ని వెంటాడుతోంది. అయితే ప్రస్తుతం ఆ ఇంట్లో ఎవరూ కనిపించడం లేదు. కాని రామరాజు ఆ పగను ధీరజ్పై చూపిస్తూ తన కొడుకును దూరం పెడుతున్నాడు. ఈ ద్వేషం ధీరజ్ని భావోద్వేగంగా కుమిలిపోయేలా చేస్తుంది. మరోవైపు సాగర్ రైస్ మిల్లును వదిలేసి గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నిస్తున్నాడు. అతని భార్య నర్మదను విదేశాల్లో మాస్టర్స్ డిగ్రీ చేయించాలనే లక్ష్యంతో ఉన్నాడు. ఈ నిర్ణయం నర్మద బాధను చూసి తీసుకున్నాడని ధీరజ్ ప్రేమకు చెబుతాడు. ప్రేమ తన చదువు గురించి ఆలోచిస్తూ అంతర్మథనంలో ఉంటుంది. ధీరజ్ ఆమెను ఓదార్చే ప్రయత్నం చేస్తూ, ఏమైంది, ఎందుకు అంత ఆలోచిస్తున్నావ్ అని అడుగుతాడు. ప్రేమ, ఏం లేదు, ఫ్యూచర్ స్టడీస్ గురించి ఫ్రెండ్స్తో మాట్లాడుకున్నాం అని సమాధానం ఇస్తుంది. ధీరజ్ ప్రేమ బిజినెస్ స్కూల్లో చదవాలనే కలను నెరవేర్చడానికి నైట్ డ్రైవర్గా పనిచేయాలని అనుకుంటాడు. కాని ఈ విషయాన్ని ఆమెతో చెప్పకుండా ఆగిపోతాడు. ప్రేమ ధీరజ్తో సరదాగా మాట్లాడుతూ, నీవు ఏం ఆలోచిస్తున్నావ్ అని అడుగుతుంది. ధీరజ్ ప్రేమ వల్ల వచ్చిన మార్పు గురించి అని చెబుతాడు. ఆ సంభాషణలో ప్రేమించిన అమ్మాయి కోసం ఎన్ని యుద్ధాలైనా చేయొచ్చు అని ధీరజ్ అంటాడు. ఈ మాటతో ప్రేమ, అంటే నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని సరదాగా అడుగుతుంది. ధీరజ్, నీ పుల్ల ఐస్ మొహానికి అంత సీన్ లేదు అని గాలితీస్తూ, నిన్ను ప్రేమించడం అంటే కత్తిపీటతో వీపు గోక్కున్నట్టే అని సరదాగా సమాధానం ఇస్తాడు. అయితే ప్రేమ, అసలు ఆ అమ్మాయి ఎవరు అని పట్టుపడితే ధీరజ్, మా అన్నయ్య సాగర్ గురించి మాట్లాడుతున్నాను అని చెబుతాడు. సాగర్ రైస్ మిల్లులో పనిచేసినందుకు నర్మద తండ్రి అతన్ని అల్లుడిగా అంగీకరించలేదని, అందుకే సాగర్ గవర్నమెంట్ జాబ్ కోసం కష్టపడుతున్నాడని వివరిస్తాడు. ఈ విషయం ప్రేమకు ఆశ్చర్యం కలిగిస్తుంది. సీన్ కట్ చేస్తే సాగర్ నర్మదతో ధీరజ్ ప్రేమ కోసం నైట్ డ్రైవర్గా పనిచేయాలని అనుకుంటున్నాడని చెబుతాడు. నర్మద, ప్రేమ కోసం ఇంత కష్టపడుతున్నాడంటే వాళ్లది మామూలు ప్రేమ కాదు అని భావోద్వేగంగా అంటుంది. అయితే ఈ విషయాలు ఎవరికీ తెలియకూడదని సాగర్ మరియు ధీరజ్ ఓటు పెట్టించుకుంటారు. ప్రేమ కూడా సాగర్ యొక్క నిర్ణయాన్ని మెచ్చుకుంటూ నిజంగా గ్రేట్ అని అంటుంది. ఇక రామరాజు విషయానికి వస్తే తిరుపతి పెళ్లి సంబంధాల గురించి మాట్లాడితే పెన్షన్ వయస్సులో పెళ్లి సంబంధాలు ఏంటి అని సరదాగా ఆటపట్టిస్తాడు. అందరూ నవ్వుకుంటూ ఉండగా ధీరజ్ రావడం చూసి రామరాజు మొహం మాడిపోతుంది. ధీరజ్ మొహం కూడా చూడకుండా ఉంటాడు. దీంతో ధీరజ్, నాన్నా, నీవు నా మొహం కూడా చూడటం లేదు, చాలా బాధగా ఉంది. నీ బాధను మోయడం నరకం కంటే దారుణంగా ఉంది అని కుమిలిపోతాడు. రామరాజు మాత్రం లేచి వెళ్ళిపోతాడు. లోపలికి వెళ్లిన రామరాజు ధీరజ్ని దూరం నుండి చూస్తూ, ఎదురింటివాళ్లు నన్ను అవమానించారు, నీవు ఆ ఇంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు. ఆ బాధ నేను తట్టుకోలేకపోతున్నాను. నీవు డెలివరీ బాయ్గా కష్టపడుతుంటే చూడలేక రైస్ మిల్లులో పనిచేయమని చెప్పాను, కాని నీవు నా మాట వినలేదు. కొడుకుతో మాట్లాడకుండా ఉండటం కంటే నరకం లేదు అని తనలో తాను బాధపడతాడు. ఈ సన్నివేశం రామరాజు మరియు ధీరజ్ మధ్య ఉన్న భావోద్వేగ గోడిని స్పష్టం చేస్తుంది. రామరాజు గత పగను ధీరజ్పై చూపిస్తున్నాడని, అది ధీరజ్కి మరింత బాధ కలిగస్తోందని కథ సూచిస్తుంది. ఎపిసోడ్ రామరాజు మరియు ధీరజ్ మధ్య సంఘర్షణ, ధీరజ్ మరియు ప్రేమ మధ్య సరదా సంభాషణలు, సాగర్ యొక్క నిర్ణయం చుట్టూ ఉత్కంఠగా ముగుస్తుంది. రేపటి ఎపిసోడ్లో రామరాజు మరియు ధీరజ్ మధ్య సంబంధం ఎలా సాగుతుంది, సాగర్ జాబ్ ప్రయత్నాలు ఎలా ఉంటాయి మరియు ధీరజ్ యొక్క నైట్ డ్రైవర్ నిర్ణయం ఎలా ముందుకు వెళ్తుందనేది ఆసక్తికరంగా ఉంటుంది.